Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ హబ్ బై శ్యామలాని. ఇవాళ రెసిపీ వచ్చేసి gongura roti pachadi అండి. చాలా ఈజీగా చాలా ఇన్స్టెంట్గా చేయొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా మీరు ఒకసారి ఇలా ట్రై చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా అయితే gongura నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. gongura pachadi కోసం స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చిని ఆయిల్లో వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఎండుమిర్చితోనే చేస్తున్నాను, టోటల్గా పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. ఎండుమిర్చితో టేస్ట్ ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి అవి వేయించుకొని పక్కన పెట్టేశాక కొద్దిగా అదే ఆయిల్లోనే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర కొద్ది కొద్దిగా వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు వేసేసుకొని ఒక ఐదు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఆయిల్లో కొంచెం వేగనిచ్చుకోవాలి. వేగాక వీటిని మాడనివ్వకుండా పక్కకి ప్లేట్లో తీసుకోవాలి. వీటిని చల్లారబెట్టి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిని చల్లారపెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోనే కొద్దిగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని కొంచెం కరివేపాకు, మనం ముందుగా కడిగి పెట్టుకున్న gongura ను వేసేసుకొని ఆయిల్లో మగ్గనిచ్చుకోవాలి. ఈ చట్నీ వచ్చేసి బయట ఉన్న వన్ వీక్ ఉంటుంది, ఎందుకంటే మనం ఎక్కడ వాటర్ తాకనివ్వలేదు. అలాగే వచ్చేసి పచ్చిమిర్చి యాడ్ చేయలేదు, ఎండుమిర్చి అండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఎండుమిర్చితోనే ఒకసారి టేస్ట్ చేయకుండా gongura chutney చాలా బాగుంటుంది. ఇదే వే చట్నీ చేసేసుకొని gongura చికెన్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇవి మొత్తం చల్లారిన స్పైసెస్ ఉన్నాయి కదా, అన్నీ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ అయ్యాక నెక్స్ట్ మనం ముందుగా gongura ని అయితే ఆయిల్లో మగ్గనిచ్చుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని కొంచెం దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. రోల్ ఉందనుకుంటే రోల్లో కూడా వేసుకున్నాం అనుకో చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నిల్వ ఒక వన్ వీక్ దాకా ఉంటుంది, మనం ఎక్కడ వాటర్ తాకనివ్వలేదు, చాలా టే టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వీటిలోకి పచ్చి ఆనియన్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం నిల్వ ఉండడానికైతే పచ్చి ఆనియన్ వేస్తే నిల్వ ఉండదు. అప్పటికప్పటికి సైడ్ డిష్గా ఆనియన్ పెట్టేసుకొని ఒక ఆమ్లెట్, gongura చట్నీ, వేడి వేడి అన్నము, నెయ్యి వేసుకు తింటే నాకు నోట్లో చెప్తుంటేనే నీళ్ళు ఊరుతున్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. నా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలాగో తప్పకుండా ఫీడ్బ్యాక్ ఆన్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ బై శ్యామలాని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching video.